హలో, సండే వచ్చిందంటే ఇక్కడ అస్సలు ఖాళీ ఉండదు. ఇంతకీ ప్లేస్ ఏంటో గుర్తుపట్టారా? అదేనండి మన jampeta fish market. సరే గాని నాకు ఒక డౌట్, ఇక్కడ చేపలతో పాటు రొయ్యలు, పీతలు, ఇంకా మటన్, చికెన్ ఇలా అన్ని రకాలు దొరుకుతాయి కదా. కానీ ఈ ప్లేస్ ని ప్రత్యేకించి fish market అని మాత్రమే ఎందుకు పిలుస్తారు? మీకేమన్నా తెలుసుంటే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. మేమైతే ప్రతి సండే మాక్సిమం ఇక్కడికే వస్తాము, ఎందుకంటే ఇక్కడ రేట్స్ అనేవి వెరీ రీజనబుల్. ఈ మార్కెట్ లో అన్ని కూడా మనకి ఫ్రెష్ గానే దొరుకుతాయి. కొన్ని అయితే ఐస్ లో పెట్టినవి ఉంటాయి, మరి చూసుకొని తీసుకోవాలి. మాక్సిమం అయితే అన్ని బ్రతుకున్నవే ఉంటాయి. ఇక్కడన్నీ కూడా చెరువు చేపలే ఎక్కువగా దొరుకుతాయి. ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద సైజెస్ లో అయితే దొరుకుతాయి. మనకి ప్రైజెస్ అన్ని కూడా చాలా రీజనబుల్ గానే ఉంటాయి. alekhya chitti తెలుసు కదా, తను మటన్, చికెన్, ఫిషెస్ అన్ని కూడా ఇక్కడి నుంచే తీసుకువెళ్తాది. ఎందుకంటే మాకు రాజమండ్రిలో the main market అన్నమాట ఇది. మీరు గనక ఎప్పుడైనా ఈ మార్కెట్ ని విజిట్ చేస్తుంటే గనక కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇన్ని చేపల్లో నుంచి ఒక్క చేపను సెలెక్ట్ చేసుకోవడం అంటే నిజంగా అది చాలా పెద్ద టాస్కే. ఆఖరికి ఈ చేపనైతే ఫైనల్ చేసాం. ఇంతకీ ఈ చేప పేరేంటో మీకు తెలుసా? తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇక్కడ మనకు చేపను అమ్మే వాళ్ళు మాత్రమే కాదు, నీట్ గా క్లీన్ చేసి ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. అందుకే ఇక్కడే చేపనైతే క్లీన్ చేపిచ్చేసాను నీట్ గా. ఇంటికి వెళ్ళిన తర్వాత వంట చేసుకోవడం కొంచెం ఈజీ అవుతుందని చెప్పి ఇక్కడ మనకు చేపలతో పాటు చేపల కూరను వండుకునే మట్టి దాకలు కూడా దొరుకుతాయి. కేవలం మట్టి దాకలు మాత్రమే కాదు, మట్టితో చేసిన రకరకాలవైతే దొరుకుతాయి. సర్లే, ఇంట్రెస్ట్ ఉంటే గనక మీరు కూడా వచ్చేసేయండి. ఇప్పుడైతే మనం ఇంటికి వెళ్ళిపోదాం. మార్కెట్ నుంచి బయటికి రాగానే చూసారా, ఇక్కడ కూడా అమ్మేస్తున్నారు. ఇదంతా చూస్తుంటే అమ్మ బాబోయ్, ఇన్ని చేపలు తినేస్తున్నామా మనం అనిపిస్తుంది. ఇక్కడ చేపలతో పాటు రొయ్యల్ని, పీతల్ని క్లీన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. మీకు మరొకసారి వీడియోని క్లియర్గా తీయడానికి ట్రై చేస్తాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.